చేసినప్పుడు దేవుడు నీ నీ వ్యక్తిగత జీవితంలో, నీ కుటుంబంలో, నీ పిల్లల విషయంలో ఎన్నో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. నువ్వే అక్కడ నుంచి సాక్ష్యం చెప్పొచ్చు. చూస్తావా, ప్రభు నాకు ఈ కార్యం జరిగించాడని నువ్వు సాక్ష్యం చెప్పి దేవుని నామాన్ని ఘనపరుస్తావు. కాబట్టి మనం మనం ప్రార్థన నిర్లక్ష్యం చేయకూడదు. సాధు సుందర్ సింగ్ ఏమన్నాడు? ప్రార్థన అనేది ఒక ఊపిరి లాంటిదట. ఎలాంటిది? ఊపిరి లాంటిది. బ్రీతింగ్ చేయకుండా మనం ఉండగలవా? కాసేపు గాలి పీల్చకుండా ఐదు నిమిషాలు ఏమైపోతాము? చనిపోతాం. ప్రార్థన చేయకపోతే ఆత్మలో కూడా మనం అలాగా చనిపోతాం. చూడండి, మనం ఒక వచనం చూద్దాం ఇక్కడ. ఆ కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట నలభై ఎనిమిదవ వచనం చదువు విసిరి. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిది నూట నలభై ఎనిమిదవ వచనం ఏమంటది ఇక్కడ? కీర్తన గ్రంథము నూట పంతొమ్మిది నూట నలభై ఎనిమిదవ వచనం.
నీవిచ్చిన వాక్యము నేను ధ్యానించుటకై
ఆ
నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు దేవ రాత్రి జాములు కాకముందే తెరచుకొందును.
నా కన్నులు రాత్రి జాములు కాకముందే తెరుచుకున్న.
కాకముందే.
చూడు, భక్తుల ప్రార్థన చేస్తున్నాడు తెల్లవారకు ముందే. ఆయన ఇచ్చే ధర్మశాస్త్రాన్ని ఆయన ఏం చేస్తున్నాడు? ధ్యానిస్తున్నాడు. మరి మనం అలాగా చేస్తున్నామా? అలాగా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్నామా? అలాగా మనం ఆయన సన్నిధిలో ఆయన వాక్యాన్ని మనం ప్రేమిస్తున్నామా? ఒక భక్తుడు ఉన్నాడు, లాంటి భక్తుడు ఇలాగ వెళ్తా ఉన్నాడు అడవిలో కూడా. వెళ్తా ఉంటే సాయంకాలం చీకటి పడింది. ఆయన విశ్వాసం చూడండి, ప్రభువా చీకటి ఎవరు, అడవి ప్రాంతం చాలా ప్రమాదకరము, మరి జంతువులు ఉంటాయి, ఎలా ప్రభువా చీకటిగా ఉంది, నాకు దారి కనిపించట్లేదు అని అంటే దేవుడు తన వాగ్దానం గుర్తు చేశాడు. ఏమని వాగ్దానం ఉంది? నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నాను నా ప్రభువా. ఇప్పుడు నాకు వెలుగు కావాలి ప్రభువా అని విశ్వాసం గల బైబిల్ తీసుకుని ఇలా పెట్టాడు. ఇలా పెట్టగానే ఆ బైబిల్లో నుంచి ప్రకాశవంతమైన వెలుగు, ఎంత దూరం ఆయన ఎంత దూరం అయితే వెళ్ళాడో అంత దూరం ప్రకాశవంత వెలుగు, టార్చ్ లైట్ కన్నా ప్రకాశవంత వెలుగు ఆ బైబిల్లో నుంచి వస్తుందట. చూడండి, ఆయన గమ్యస్థానం చేరుకునే వారికి కూడా వెలుగు అలాగే వస్తూనే ఉన్నది. దేవుని యొక్క వాగ్దానం ఏంటి? నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉందన్నాడు. కాబట్టి చూడండి ఎలాంటి విశ్వాసము. నువ్వు ప్రార్థన చేయి, మొదటి జామున ప్రార్థన చేయి. మొదటి జాము అంటే మనకేంటి? అర్ధరాత్రి పన్నెండు గంటలు మనకి మొదటి జాము అంటే. ఆ అర్ధరాత్రి సమయంలో నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డల్ని రక్షించి రాబోయే శోధనల మీద జయమనుగ్రహించి, మరి రాబోయేటువంటి ఎన్నో సమస్యలు ఉంటాయి, వాటన్నిటి మీద ప్రభు మనకి ఏమని అనుగ్రహిస్తాడు? విజయము అనుగ్రహిస్తాడు. ఎందుకు? ఆ సమయంలో సాతాను శక్తులు లాగా తిరుగుతూ ఉంటాయి. ఎవరు మిరుగుదమా, ఎవరు మిరుగుదమా అని సాతాను ఏం చేస్తున్నాడు?
వెతుకుచూ తిరుగుతున్నాడు. కాబట్టి మనము మనం దేవుని సన్నిధి ప్రేమించిన బిడ్డలమైతే ఆ అర్ధరాత్రి సమయంలో ప్రార్థన చేయాలి. అన్నామణి గురించి మనకు తెలుసు కదా, అర్ధరాత్రి సమయంలో రాత్రంతా ప్రార్థన చేసింది అన్నామణి. ఎందుకు ప్రార్థన చేసింది? ఎలాంటి చిన్నపిల్లలు వచ్చారు, అన్నామణి నువ్వు చాలా భక్తురాలు ఉన్నావు కదా, నీ భక్తి ఇప్పుడు నిరూపించుకోని అన్నాడు. ఏంట్రా అని అంటే ఆ వాళ్ళు అన్నారు, మనకి సమీపంలో ఒక బావి ఉన్నది, ఆ బావిలో ఏం లేవు, నీళ్లు లేవు, పది సంవత్సరాల నుంచి నీళ్లు లేవు. నీవు కనుక నీ విశ్వాసం గొప్పదైతే, నువ్వు ప్రార్థన చేస్తున్నాను అన్నావు కదా, నీ విశ్వాసం గొప్పదైతే ఈ బావిలో నీళ్లు పడాలి అని వాళ్ళు ఛాలెంజ్ చేశారు. ఛాలెంజ్ చేస్తే అన్నామణి ఏం చేస్తుంది, సీరియస్ గా తీసుకొని రాత్రి అంతా ప్రార్థన చేసింది. ఆ మొదటి జాములు లేచి మొదటి జాములు లేచి తండ్రి సన్నిధిలో మూడు గంటలు ప్రార్థన చేసింది. ప్రార్థన చేసి తెల్లవారుజామున ఆ బకెట్ తీసుకొని, కడవ తీసుకోవాలి కదా, కడవ తీసుకొని ఆ తాడు తీసుకొని బావి దగ్గరికి వెళ్తున్నాడు. మళ్ళా వచ్చారు ఈ స్కూల్ పిల్లలు, అయ్యి అన్నామణి నీకు అంత పిచ్చా ఏంట్రా, నువ్వు రాత్రి చెప్పావు కదా ఆ ఎండిపోయిన బావిలో నీళ్లు పడేట్టు చేయమని నాతో ఛాలెంజ్ చేశావు కదా, నా యేసయ్య నేను మొదటి జామునే ప్రార్థన చేశా, నాకు ఆ విశ్వాసం ఇచ్చాడు నా ప్రభు, కాబట్టి ఆ బావిలో నీళ్లు పడ్డాయి అని అంటే, సరే ఎగతాళి చేయడానికి ఆమె వెనకే పిల్లలు వెళ్తున్నారు. ఆడ బోగల బావి దగ్గరికి వెళ్ళి బావి అంత దూరంలో ఉందంటే ఈమె ఈ పిల్లలు ఎంత దూరంలో ఉన్నారు. బావిలో నీళ్ళు లేకపోతే ఏం రావాలి? ఓడి శబ్దం రావాలి. కానీ బావిలో తాడు ఆ యొక్క కడవ కట్టేసి వేయగానే బావి నిండుగా మంచినీళ్ళు వచ్చినాయంట. దేవుడి స్తోత్రం చెప్పండి. అది ఎలాంటి విశ్వాసము! ఆ పిల్లల దగ్గరకు వచ్చి, అన్నామణి నీ దేవుడే నిజమైన దేవుడు, పది సంవత్సరాల నుంచి ఇక్కడ బావిలో నీళ్లు లేవు, నీ విశ్వాసం చాలా గొప్పది అన్నామణి అని చెప్పేసి ఆ బిడ్డలు కూడా దేవుని నామాన్ని కనపరిచారు. ఆ ఊరు ఊరు వాళ్ళంతా కూడా యేసయ్యని నమ్మారట. చూడండి, మనం ఏం చేస్తున్నాం? మన ప్రార్థన వల్ల అలాంటి కార్యాలు జరుగుతున్నాయా? ఇన్ని సంవత్సరాల నుంచి మనం ప్రార్థన నడుస్తున్నది కదా, ఎలా ఒక ఆత్మ కొత్తది వస్తున్నదా? ఏది మనం మనం ప్రశ్నించుకోవాలి, మొరపెట్టాలి, భారం కలిగి ఉండాలి. మనము నామకార్థంగా వస్తే దేవుడు తన కార్యాలు జరిగించాడు. ఏలియా కాలంలో ఎలా జరిగినవి? ఏలియా ప్రార్థన చేస్తే ఆకాశం నుండి ఏం దిగింది? అగ్ని దిగి వచ్చింది, దహన బలి దహించి వేయబడింది. చూడండి ఎలాంటి కార్యాలు. కాబట్టి ఒక చేత్తో కొడితే కార్యం జరుగుతుందా? ఒక చేత్తో కొడితే శబ్దం వస్తుందా? రాదు. ఏం చేయాలి? రెండు చేతులతో కొట్టినప్పుడే శబ్దం అనేది వస్తుంది. సంఘం ప్రార్థన చేస్తే ఏమైపోయింది? చెరసాల బ్రద్దలైపోయింది కదా, పేతురు విడిపించబడ్డాడు కదా. కాబట్టి నువ్వు ప్రార్థన సంఘమంతా ప్రార్థన చేయాలి, పట్టుదలగా ప్రార్థన చేయాలి. రేయి మొదటి జామున నువ్వు లేచి ప్రార్థన చేయాలి. మరి.